Welcome to Pv5tvnews. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలో భవిత పాఠశాలలో మంగళవారం రోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యా ఉపాధ్యాయురాలు అనురాధ నారాయణమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా గోనెగండ్ల మండల సిఐ గంగాధర్, మండల విద్యా అధికారి నీలకంఠ పాల్గొన్నారు. భవిత పాఠశాలలో ఉన్న 30 మంది విద్యార్థులకు వ్యాపారి ప్రసాద్ శెట్టి టిఫిన్ బాక్సులను అధికారుల చేతుల మీదుగా విద్యార్థులకు పంపిణీ చేయించి, కార్యక్రమానికి హాజరైన అధికారులను శాలువాలతో సన్మానించి జ్ఞాపికను అందించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐ, మండల విద్యా అధికారి మాట్లాడుతూ, భవిత అనే పాఠశాలలోనే విద్యార్థుల భవిష్యత్తు దాగి ఉందని, వారికి భవిత కేంద్రాల్లో విద్యను అందించే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలన్నారు. విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రభుత్వ అందించే ప్రతి పథకాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, అన్ని రంగాల్లో కూడా రాణించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పరిమళ, శిరోమణి, బాబు, సోషల్ వర్కర్ గానిగ భాష, కేర్ గివర్ కాజాబీ, సిఆర్పి పుల్లన్న, రవికుమార్, విజయరాణి, కవిత మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరలా శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
వచ్చే అన్ని వసతులు లేకుంటే క్రీడా పరికరాలు ఇవ్వడం కానీ, తల్లిదండ్రులకు వీళ్ళకు లోపం ఉందని మరిపించేలా గవర్నమెంట్ అన్ని విధాలుగా తోడ్పడుతున్నందుకు అవన్నీ తెలుసుకొని ఆ పిల్లలకు ప్రభుత్వం ఎంతో విధంగా ఎంతో సహాయం చేస్తున్నది గ్రహించుకొని వాళ్ళకు ప్రోత్సహించి ఆ విధంగా వాళ్ళలో మనోవికాసాన్ని కలిగింపజేసి వాళ్ళకిన ఒక ప్రతిభావంతులు వాళ్ళలో ప్రతిభ గుర్తించి వాళ్ళకి ప్రతిభావంతులు చేసి ఆ తల్లిదండ్రులు మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము. నీలకంఠ సారు చెప్పినట్లు పిల్లలకున్న కార్యక్రమ సంక్షేమ అవసరాలు కానీ, తర్వాత వాళ్ళకున్న గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే అన్ని పరికరాలు కానీ, లేకుంటే వాళ్ళకి అవసరాలు కానీ, లేకుంటే వాళ్ళకి ఇచ్చే ఏమన్నా బట్టలు లేదంటే ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత వీళ్ళకు చదువులు తర్వాత ప్రోత్సహించడంలో ఉన్న అన్ని స్కీములు ఉపయోగించుకొని సారు ఎల్లవేళలా మీకు అండగా ఉంటారని కోరుకుంటున్నాము. చాలా సంతోషం. Thank you.
ప్రభుత్వం నుంచి మనకు ఎన్నో ప్రోత్సాహకాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఎన్నో మనకు సహకారాలు అందుతున్నాయి. ఇలాంటి దివ్యాంగులకు మనకు మన వంతుగా మనం చైతన్యవంతులుగా చేయడం కోసము మనం, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పొలం పనుల కోసమో వాళ్ళ వ్యక్తిగత పనుల కోసమో పిల్లల్ని ఇంటి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదని చెప్పి. అలాంటి వారిని ఖచ్చితంగా గుర్తించి పాఠశాలలో చేర్పించి మీ వంతుగా వాళ్ళకు భవిష్యత్తులో రేపటి తరాల కోసం, ఎందుకంటే మనం శాశ్వతంగా తల్లిదండ్రులు మనం తోడు నీడ ఉండలేం కాబట్టి వాళ్ళ వంతుగా వాళ్ళు బతికే విధంగా వాళ్ళ జ్ఞానం అవసరం కాబట్టి వాళ్ళ జ్ఞానాన్ని పంచే ఉపాధ్యాయుల దగ్గర చేర్పిస్తే వాళ్ళ భవిష్యత్ బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం.
బాగా నవ్వుకుంటూ దగ్గరికి తీసుకున్నారంటే అది ఎంతో వాళ్ళకి చాలా ఇష్టము. మామూలుగా చిన్నపిల్లలు అంటేనే చిన్నపిల్లలకి ఎవరైనా దగ్గర తీసుకున్నామంటేనే ఇష్టం. ఇటువంటి పిల్లలు బాగా ఇంకా ఎక్కువ గుర్తు పెట్టుకుంటారు. ఇలాంటి వాళ్ళకి ఎలా చెప్పాలి అనేది కూడా టీచర్స్కి అసలు చాలా ఓపిక ఉండాలి. ఇటువంటి టీచర్స్కి ఇంకా చాలా ఓపిక ఉండి చెప్తుంటారు. వాళ్ళు కూడా చాలా గ్రేట్.
మేడం మీరు కూడా అవతలకి వస్తే కొంచెం ఆగండి.
ఎందుకప్ప నాకు
సార్ పెద్దలు సార్.
Thank అప్ప.
ఓపికతో 5-6 సంవత్సరాల నుంచి ఇస్తామని మేడంకి తల్లిదండ్రుల కంటే పిల్లలు కూడా ఒకసారి మన పిల్లలు మనం విసిగించుంటాము. అటువంటి పిల్లల్ని ప్రేమగా చూస్తున్నందుకు మేడంకి మరీ మరీ అభినందన సార్.
ఎప్పుడు మాట్లాడినా ప్రధాన శక్తి నాలుగు మాటలు మేడం గురించి మాట్లాడినా ధన్యవాదాలు.
మేడంకి మరీ మరీ అభినందన మేడం.
నిలబడి
సార్, మా కోసం వచ్చినందుకు సార్కి ధన్యవాదాలు సార్.
కొంచెం నిలబడి అట్లా.
రాలేం.
Clap clap. ఎవరో ఒకరు రండి.
మెహతాస్.
మేడం చేయబడండి, చేయబెట్టే ఇది అంతే.
మేడం
Claps, claps, claps.
లేదు నీకు లేదు.
ఎవరున్నారు? మేడం వెనక్కి పిలుచుకోండి మేడం. మేడం అనురాధ మేడం వెనక్కి బ్యాక్.
అది వచ్చారు.
సార్, ఒక్క నిమిషం సార్. సార్, సార్, మీరు కూడా మేడం చేయండి ప్లీజ్.
ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.